Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. మెగా డిఎస్సి చుట్టూ అనేక సమస్యలు, అనేక చిక్కులు. వాటిని మనం పరిష్కరించుకోవడానికి ఉన్న మార్గాల్లో మొదటిది hello.lokesh@ap.gov.in అనేటటువంటి మన విద్యాశాఖ మంత్రి గారి ఈమెయిల్ ఐడికి ఈమెయిల్స్ చేయండి. నిరంతరం ఈమెయిల్ చేయండి, అందరూ చేయండి, అందరి చేత చేయించండి. ఎన్ని సెల్లు ఉంటే అన్ని సెల్ల చేత కూడా ఈమెయిల్ చేయించండి. అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఎక్స్లో కూడా పోస్ట్ చేయండి. ఎక్స్లో పోస్ట్ చేస్తే నేరుగా ఆయన ఎక్కువగా అందులో యాక్టివ్గా ఉంటున్నారు కనుక ఎక్స్లో పోస్ట్ చేయడం అనేది మరింత మన సమస్యల పరిష్కారానికి ఉపయోగపడుతుంది. కనుక తప్పనిసరిగా ఎవరైతే మెగా డిఎస్సికి సంబంధించిన అనేక సమస్యలు, ప్రధానమైన సమస్య ఏదైతే ఉందో TET కావాలంటూ ఒకటి కానీ, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కానీ, అలాగే డిఎస్సి సమయం అనేది ప్రిపరేషన్కి 90 రోజుల కంటే ఎక్కువ సమయం కావాలంటూ ఎవరైతే ప్రధాన డిమాండ్లతో ఈ ధర్నాలు ఇవన్నీ చేస్తుంటారో మీరు ఎక్స్లో పోస్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్లో పోస్ట్ చేయండి. ఎక్స్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. దాని ద్వారా మీరు లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీరు ఎక్స్లో పోస్ట్ చేయండి. మాకు ఇవి 90 రోజులు సమయము, TET కావాలంటూ, ఏజ్ రిలాక్సేషన్ కావాలంటూ, డిగ్రీలో మార్కుల శాతం 40%కి తగ్గించాలంటూ, ఇలా అన్ని విషయాలు మీకున్న సమస్యలన్నింటినీ కూడా, అందులో ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా ఎక్స్లో పోస్ట్ చేయండి. తప్పనిసరిగా మన యొక్క సమస్యల యొక్క ప్రభావం ప్రభుత్వానికి తెలిసి పరిష్కార మార్గాలు పెరుగుతాయి. అయితే ఈరోజు వీడియోలో లోకేష్ గారు, మీరు మీ హామీలు నిలబెట్టుకోండి. TET రెగ్యులర్గా వేస్తాం, 90 రోజుల సమయాన్ని నోటిఫికేషన్ టు పరీక్షలకు మధ్యలో ఇస్తాం, ఓసీలు ఏజ్ పెంచుతాం, డిగ్రీ మార్కులు లాంటి విధానాలు తెచ్చి గందరగోళ పరిస్థితులు గత ప్రభుత్వంలాగా చేయము, అలాగే ఒకే జిల్లాకి ఒకే పేపర్నిచ్చి మీకు గందరగోళ పరిస్థితులు లేకుండా చేస్తామనేటటువంటి అనేక హామీలు ఇచ్చారు. ఇందులో ప్రధానమైనది, గత ప్రభుత్వం వలె మేము గందరగోళ పరిస్థితుల్లో మెగా డిఎస్సి నిర్వహించము అనేటటువంటి ఇది అతిపెద్ద హామీ. ఇప్పుడు దానికి భిన్నంగా వెళ్తున్నటువంటి మెగా డిఎస్సి ప్రాసెస్ విధానం, ఇందులో వస్తున్నటువంటి అనేక సమస్యలు, చిక్కులు, వాటన్నింటి గురించి మనం మాట్లాడుకునే ముందుగా మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ విలువైన సమాచారం, మీ విలువైన అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. TET కావాలని, 90 రోజుల సమయం కావాలని, అదే సందర్భంలో డిగ్రీ మార్కులు ఓసీలకి 50% కంటే తగ్గించాలని, అలాగే గత ప్రభుత్వం వల్ల గందరగోళ పరిస్థితులు వద్దంటూ, ఇలాంటి అనేక విషయాలు మీ సమస్యల్ని సవివరంగా సవినయంగా ఈ వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణం చేశాక అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఆయన ఒక హామీ అయితే ఇచ్చారు. మేము గత ప్రభుత్వం వల్లే గందరగోళ పరిస్థితులు సృష్టించకుండా రెగ్యులర్గా టెట్ని నిర్వహిస్తాము, ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తాము, దానికి కట్టుబడి ఉన్నామంటూ ఒక హామీ అనేది ఇచ్చారు. దాని ప్రకారం 2024లో అక్టోబర్లో ఒక టెట్ నిర్వహించడం ద్వారా 2024కు సంబంధించినటువంటి రెగ్యులర్గా టెట్ నిర్వహణ పూర్తయింది. కానీ 2025 జనవరి లేదా ఫిబ్రవరిలో టెట్ అనేది రెగ్యులర్గా నిర్వహించాలి, కానీ దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు. ఇది ఆయన ఇచ్చినటువంటి హామీల్లో మొదటిది జరగలేదు. ఎందుకంటే టెట్ రెగ్యులర్గా నిర్వహిస్తాం, డిఎస్సిని కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని చెప్పిన మాటలో ముందు మాట టెట్ నిర్వహించడం. ఈ సంవత్సరం వేయాల్సిన మొదటి టెట్ అనేది ఇంతవరకు వేయలేదు. ఇది ఒక పక్క వేయకపోగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావడం వల్ల ఈ రెగ్యులర్గా టెట్ నిర్వహిస్తారు, మాకు ఏదైనా అవకాశం దొరుకుతుందని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి ఆశలకి గండి కొడుతూ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ముందుకు రావడం చాలా గందరగోళ పరిస్థితుల్లో టెట్ అభ్యర్థులందరూ దాదాపు 3 లక్షల మంది టెట్ అభ్యర్థులు అనేవాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, తమ ఆవేదనని వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు మే నెలకు వచ్చేసాం, మరొక నెలలో రెండో టెట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. అంటే 2025లో రెండో టెట్ వేయాల్సిన సమయం వచ్చినా కూడా మొదటి టెట్ వేయకపోవడం అనేది వచ్చిన వెంటనే ఇచ్చిన హామీకి ఇది పూర్తి భిన్నంగా ఉంది. మేమైతే రెగ్యులర్గా టెట్ నిర్వహిస్తామనే పదంకు జరుగుతున్న విధానానికి చాలా భిన్నంగా ఉంది. ఇది మెగా డిఎస్సి అభ్యర్థుల్లో లక్షలాది మంది, 3 లక్షల మంది దాదాపుగా తమ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మాకు హామీ ఇచ్చారు, హామీని నిలబెట్టుకోండి లోకేష్ గారు, రెగ్యులర్గా మాకు టెట్ నిర్వహిస్తామన్నారు, మాకు ఆ టెట్ని నిర్వహించండి అని ప్రాధేయపడుతూ వాళ్ళ మనసులో బాధని అనేక రూపాల్లో, మెసేజ్ల రూపంలో, ఈమెయిల్స్ రూపంలో, నిరసనల ద్వారా, ధర్నాల ద్వారా తెలియజేస్తున్నారు. అయితే ఈ టెట్ క్వాలిఫై కానటువంటి, టెట్ కావాలంటున్నటువంటి అభ్యర్థుల్లో కంప్లీట్గా ఇంతవరకు ఒక్క టెట్ కూడా రాయనటువంటి వాళ్ళు 80,000 మందికి పైగా ఉన్నారు. వాళ్ళు 2023 టు 2025 సంవత్సరానికి సంబంధించిన బీఈడి, డిఈడికి సంబంధించిన ఫ్రెషర్స్. వీళ్ళకి కంప్లీట్గా అవకాశమే లేదు. కొన్ని మిగతా వాళ్ళు క్వాలిఫై కాని వాళ్ళు టెట్ రాశారు, వాళ్ళకంటూ ఏదో ఒక అవకాశం దొరికింది. కానీ వీళ్ళకి కంప్లీట్గా అవకాశం లేకుండానే గత 10 ఏళ్ళలో లేని ఒక అద్భుతమైన 16,347 పోస్టులతో వచ్చిన మెగా డిఎస్సికి చాయిస్ లేకుండా ఉండడం అనేది వాళ్ళ యొక్క మానసిక స్థితి, ఆందోళన అనేది చెప్పలేనంత ఎక్కువగా ఉంది. కనుక దీనిని ప్రధానంగా ఈ టెట్ కావాలనుకుంటున్న అభ్యర్థులు 3 లక్షల మంది కూడా అడుగుతున్నది ఏంటంటే, లోకేష్ గారు మీ మాటను నిలబెట్టుకోండి, రెగ్యులర్గా టెట్ వేయండి, మా అందరికి అవకాశం ఇవ్వండి, మెగా డిఎస్సిలో మేము పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించండి అంటూ వాళ్ళ యొక్క ఆవేదనని మెసేజ్ల రూపంలో అన్ని రకాల అన్ని వైపుల నుంచి తెలియజేస్తున్నారు. ఇది మొదటిది. మరి లోకేష్ గారు ఇచ్చిన మరో ప్రధానమైనటువంటి హామీ, అందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటిది, మెరిట్ అభ్యర్థుల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటిది, కలిచివేస్తున్నటువంటిది 90 రోజుల సమయం. ఈ 90 రోజుల సమయం అనేది నోటిఫికేషన్ ఇచ్చిన నుంచి పరీక్షలు జరగడానికి మధ్యలో 90 రోజుల సమయాన్ని ఇచ్చి ప్రశాంతమైన వాతావరణంలో నోటిఫికేషన్ పూర్తి చేస్తాం, ఎవరిని గందరగోళ పరిస్థితులకు గురి చేసి ఆవేదనకు చెందే విధంగాను, ఎలా రాయగలమో లేదు ఏమైపోతామో అనేటటువంటి ఆందోళన చెందే పరిస్థితుల్లో మేము మెగా డిఎస్సి నిర్వహించము, తప్పనిసరిగా మీకు తగిన సమయం ఇస్తాము, 90 రోజుల సమయం ఇస్తామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఇది అన్నింటికన్నా అతి విలువైనది, చాలా గొప్ప అయినటువంటి హామీ. దీనిని ఈరోజు టెట్ విషయంలో 2024 అక్టోబర్లో వేసిన టెట్ విషయంలో ఫాలో అయ్యారు, 90 రోజుల సమయం ఇచ్చి. ఇప్పుడు అసలైనది చాలా కీలకమైనది 16,347 పోస్టులతో ఏర్పడే మెగా డిఎస్సి, అద్భుతమైన డిఎస్సి, గత 10 ఏళ్ళలో లేని డిఎస్సికి మాత్రం 90 రోజులు కాదు కదా, కనీసం దానిలో సగం 45 రోజులు సమయం ఇచ్చారు. అది కూడా ఆ సమయం కూడా అసలు ఏ కోణంలో కూడా ఉపయోగపడే విధంగా లేకుండా, అంటే దానికి అనేకమైన సమస్యలు చుట్టూ పెట్టి వాటిలోనే కాలమంతా గడిచిపోయే విధంగా 45 రోజులు సమయం ఇచ్చారు. అవి ఎలాగంటే, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగానే అందరూ కూడా తలమునకలైన పని ఒకటైతే ఇచ్చారు, అది సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం అనేది. ఇంతకుముందు అయితే డిఎస్సీలు ఎవరైతే సెలెక్ట్ అయ్యే వాళ్ళు వాళ్ళకే అప్లికేషన్స్ అనేవి, సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేసుకోండి అంటూ దానికి ఒక 10-15 రోజులు సమయం కూడా ఇచ్చి మరి అన్నీ అయిపోయిన తర్వాత సెలెక్టింగ్ లిస్ట్ అయిన తర్వాత ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు అప్లికేషన్ పెట్టినప్పుడే మీ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయండి అంటూ ఇవ్వడం, అసలు ఎగ్జామ్ చదవడానికే గరిష్ట సమయం 90 రోజులు ఇవ్వకుండా 45 రోజులు ఇచ్చి అందులోనూ ఒక 10 రోజులు సర్టిఫికేట్ ఎక్కడెక్కడో ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం, వాటిని తీసుకొచ్చి ఇక్కడ అప్లోడ్ చేయడం, ఈ విధానంలోనే ఒక 10 రోజుల వరకు పోయే విధంగా ఒక పనిని సృష్టించి ఆ పని వల్ల మెగా డిఎస్సి రాసే అభ్యర్థులందరూ కూడా తలమునకలై వాళ్ళ సమయం, వాళ్ళకి ఇచ్చిన ప్రిపరేషన్ సమయంలో దాదాపుగా 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా కోల్పోయారు. ఈ విధంగా ఆయన ఇచ్చిన రెండో హామీ అనేది కూడా నెరవేరకుండా పోతుంది మెగా డిఎస్సి విషయంలో. అదేంటంటే ఇది గరిష్ట సమయం 90 రోజులు ప్రిపరేషన్కి ఇస్తామన్నప్పుడు ఆ ప్రిపరేషన్ మాత్రమే చేసే విధంగా 90 రోజులు ఉండాలి. కానీ అది లేదు, ఆ 90 రోజులు లేదు, ఆ ఇచ్చిన దాంట్లో 45 రోజులే సగం ఇచ్చి ఆ సగంలో కూడా సర్టిఫికేట్స్ అప్లోడింగ్ అంటూ కొంత సమయం లాగేసి ఇప్పుడు ప్రిపరేషన్కి సమయం లేదంటూ మెగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఈ విషయంలో కంప్లీట్గా ఆందోళనతోనే ఉన్నారు, ఆందోళన చెందుతూనే ఉన్నారు. ఇది రెండవది. ఇది కూడా లోకేష్ గారు మీరిచ్చిన హామీ ప్రకారం మాకు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో 90 రోజుల పరీక్షల ప్రిపరేషన్ సమయాన్ని ఇవ్వండి. మీరు తప్పనిసరిగా అక్టోబర్లో జరిగిన టెట్కి ఇచ్చారు, ఇప్పుడు కూడా మెగా డిఎస్సికి మాకు అవకాశం ఇవ్వండి. అద్భుతమైన మెగా డిఎస్సిలో మా యొక్క శక్తులన్నీ బయటికి తెచ్చి మా ప్రిపరేషన్ ప్రశాంతంగా చేసి మెగా డిఎస్సిలో ప్రశాంతంగా పాల్గొనే విధంగా మాకు అవకాశం కల్పించండి.
ఇక నిరుద్యోగులకు సంబంధించి మన విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి హామీల్లో మరో ప్రధానమైనది ఏజ్ రిలాక్సేషన్. ఓసీలకైతే ఏజ్ రిలాక్సేషన్ పెంచుతాము, మేము తప్పనిసరిగా వయోపరిమితిని పెంచుతాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో వరుసగా ఎటువంటి నోటిఫికేషన్స్ లేవు కనుక తప్పనిసరిగా కొంతకాలం అయితే నిరుద్యోగులకు వృధా అయింది కనుక మేము వచ్చిన తర్వాత మీకు ఏజ్ రిలాక్సేషన్ పెంచుతాం, వయోపరిమితిని పెంచి అందరికి అవకాశం కల్పిస్తామంటూ ఆయన చేసినటువంటి ఏదైతే ఒక హామీ అనేది ఉందో దానిని కూటమి ప్రభుత్వం వచ్చాక నెరవేరుస్తామని ఇచ్చినటువంటి ఈ హామీ నిలబెట్టుకోవాలి. ఎందుకంటే 2018 డిఎస్సిలో అప్పటికున్నటువంటి గరిష్ట వయోపరిమితి 42 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాలకి పొడిగించారు. మళ్ళీ 2025లో కూడా సేమ్ 44 సంవత్సరాలకే వయోపరిమితిని పొడిగించారు. కానీ దీన్ని పెంచడం అని మరి అనం, ఎందుకంటే 2018కే వయోపరిమితి 44 ఏళ్ళు అయినప్పుడు 2018 తర్వాత 7 సంవత్సరాల పాటు ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడినప్పుడు అసలు మెగా డిఎస్సి పరంగా అయితే ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకపోవడం వల్ల మెగా డిఎస్సి అభ్యర్థులు చాలామంది తన యొక్క ఏజ్ని కోల్పోయారు, ఏజ్ బారయింది, వాళ్ళ వయోపరిమితి అనేది ఈ 7 ఏళ్ల కాలంలో పోయింది కనుక తప్పనిసరిగా వాళ్ళకి ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి గత ప్రభుత్వం నిర్వహించకపోవడం వల్ల వాళ్ళ కాలం అంతా 7 సంవత్సరాలు వృధా అయింది కనుక దానిని మేము సరిదిద్దుకుంటాం, మేము తప్పనిసరిగా ప్రభుత్వం వైపు నుంచి న్యాయం చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం దానిని ఇప్పుడు నెరవేరుస్తామని వచ్చాక కూడా చెప్పి హామీ ఇచ్చింది కనుక దానిని వెంటనే నెరవేర్చాలి. తప్పనిసరిగా 42 ఏళ్ళకి మరొక 6-7 సంవత్సరాలు కలిపి కనీసం 48 సంవత్సరాల వయోపరిమితిని పెంచాలి. అప్పుడే గత 7 ఏళ్ల కాలంలో మెగా డిఎస్సీలు కానీ ఏ డిఎస్సీలు లేకుండా ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్ల వల్ల ఎవరికైతే 7 సంవత్సరాలు దాదాపుగా కాలం పోయింది వాళ్ళందరికీ న్యాయం చేసినట్లు అవుతుంది కనుక లోకేష్ గారు తప్పనిసరిగా మీరిచ్చిన హామీని నిలబెట్టుకోండి. మాకు ఏజ్ రిలాక్సేషన్ పెంచుతామన్నారు, పెంచండి. గత 7 ఏళ్ళలో ఒక్క డిఎస్సి లేకుండా మేము నష్టపోయాం. ఇప్పుడు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్లో మాకు అవకాశాన్ని కల్పించండి. ఓసీలకు వయోపరిమితి 48 సంవత్సరాలు దాటే విధంగా పెంచండి అంటూ వేలాది మంది అభ్యర్థులు ప్రభుత్వానికి తమ ఆవేదనని, తమ యొక్క ఆందోళనని కుటుంబ సభ్యులతో సహా వాళ్ళ జీవితంలో మరొక్కసారి మళ్ళీ డిఎస్సి అనేది మన జీవితంలో రాసే అవకాశం లేకుండా పోతుంది కనుక కనీసం ఈ డిఎస్సికైనా అవకాశం ఇవ్వండి అంటూ వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళ అభ్యర్థుల్ని తప్పనిసరిగా స్వీకరించి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఇక మరో విషయం, ఎన్సిటి గెజెట్ ప్రకారం ఓసీలకి 45%, బీసీ ఎస్సీ ఎస్టీ ఇతరులకు 40% ఉంటే డిఎస్సికి అర్హులైనటువంటి ఒక గెజెట్ ఉన్నప్పటికీ బీసీ ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ 40%కే తగ్గించి డిఎస్సికి అర్హత కల్పించిన ప్రభుత్వం ఎన్సిటి గెజెట్ ప్రకారం ఓసీలకు మాత్రం ఇంక 50% ఉండాలంటూ నిబంధన ఉండడం వల్ల చాలామంది ఓసీలు అనేవాళ్ళు ఈ మెగా డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకునేటటువంటి అవకాశాన్ని కోల్పోతున్నారు. కనుక వెంటనే ఓసీలకు 50% నుంచి 45%కి డిగ్రీ మార్కుల శాతాన్ని తగ్గించి న్యాయం చేసి మెగా డిఎస్సిలో అప్లికేషన్ పెట్టుకునే విధంగా అవకాశం కావాలని వేలాది మంది అభ్యర్థులు అడుగుతున్నారు. లోకేష్ గారు, మాకు న్యాయం చేయండి, మాకు వెంటనే అప్లికేషన్ పెట్టుకునే అవకాశం కల్పించండి అంటూ వాళ్ళు తమ యొక్క ఆందోళనని, ఆవేదనని వ్యక్తపరుస్తున్నారు. అలాగే దివ్యాంగులకు మెగా డిఎస్సిలు ఏ జిల్లాలో కూడా ఒక్క పోస్టును కూడా కేటాయించలేదని వాళ్ళ యొక్క ఆవేదనని కూడా అందరిలోకి వచ్చి ధర్నాలు, నిరసనలు తెలియజేసే అవకాశం వాళ్ళకి లేదు కనుక ప్రభుత్వమే మానవతా దృక్పథంతో వాళ్ళ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మరి తప్పనిసరిగా ప్రతి జిల్లాలో కూడా వాళ్ళ కోటా ప్రకారం వాళ్ళకి పోస్టులు కేటాయించాలని వాళ్ళ మనోవేదనతో మెసేజ్లని తెలియజేస్తున్నారు. వాళ్ళ సమస్యను కూడా మిగిలిన మెగా డిఎస్సి అభ్యర్థులు మానవతా దృక్పథంతో సమస్యను స్వీకరించి మీ సమస్యలతో పాటు ఈ సమస్యను కూడా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క కృషిని చేయాలని మెగా డిఎస్సి అభ్యర్థులందరినీ కూడా ఈ దివ్యాంగ అభ్యర్థులు అనే వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళకి మీరు తప్పనిసరిగా న్యాయం చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. ఇక మెగా డిఎస్సి అనేది చాలా హేతుబద్ధంగా, ప్రశాంతంగా, అందరికీ న్యాయం చేసే విధంగా ఎటువంటి అవకతవకలకు త్రోవలేనటువంటి ఒక మార్గం అయితే అందరూ అడుగుతున్నారు. అదే ఒకే జిల్లాకి ఒకే పేపర్. ఈ విధానాన్ని పక్క రాష్ట్రంలో ఆల్రెడీ అమలు చేశారు. దానిని మన రాష్ట్రంలో కూడా అమలు చేసి మెగా డిఎస్సి అనేది అదృష్టంతో వచ్చిందనిపించుకోకుండా మెరిట్ ఆధారంగా, హార్డ్ వర్క్ ఆధారంగా విజయం సాధించి మెరిట్ అభ్యర్థులు డిఎస్సిలో సక్సెస్ అయ్యే విధంగా ఉండడానికి ఒకే జిల్లా ఒకే పేపర్ అనే విధానం బాగుంటుంది కనుక అందరూ కూడా మెగా డిఎస్సి రాసే అభ్యర్థులు అందరూ కూడా ఈ విధానం అడుగుతున్నారు కనుక పక్క రాష్ట్రంలో జరిగే విధంగానే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని మెగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి విన్నవించుకుంటున్నారు. ఇలా మెగా డిఎస్సికి సంబంధించిన ప్రధానమైన సమస్యలన్నింటినీ కూడా మన కూటమి ప్రభుత్వం అనేది పరిష్కరించి లక్షలాది మంది మెగా డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా సమన్యాయం చేయాలని ప్రాధేయపడుతూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఏదేమైనప్పటికీ లక్షలాది మంది యొక్క ఈ సమస్యలన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేర్చాలని, అందరికీ సమన్యాయం జరగాలని మరొకసారి కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ, ఓకే, thank you.